సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జేఎన్టీయూ kakinada alumni ఆడిటోరియంలో నిర్వహించిన గురు పూజోత్సవం కార్యక్రమంలో kakinada రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ, kakinada ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన ఉపాధ్యాయులందరికీ దుశ్శాలువతో సత్కరించి మెమోంటో అందించారు.
kakinada.
I come from a teacher's family. My mother is a teacher, my father also is a profession. So నాకు స్కూల్లో 9 గంటలు ఎట్లా ఉంటుందో ఇంటి కూడా అలా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. సో ఇంటికి వెళ్తున్న ఆ రోజు ఏం చేశారు, ఈ పేపర్లు ఏమన్నా ఇదే ఉంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ కరెక్షన్లు ఏం చేశారు, ఇంకా కరెక్షన్స్ అదే పేపర్లు దిద్దుతారు కదా, నైట్ కూర్చొని చేసేవాళ్ళం. సో మోస్ట్ ఆఫ్ my నాకు తెలిసి వన్ అంటే 10th class వరకు నేను ఇంట్లో ఉండి చదువుకున్నంత వరకు it's like 24/7 school నాకు actually. And my mother was my first teacher and my father is my last good teacher I have seen actually. So personal, I mean it also. My father is the last good teacher I have seen. నేను ఇంటర్మీడియట్ తర్వాత సమ్ ఇంజనీరింగ్లో జనరల్లీ అంత affiliation I don't see. Teachers స్కూల్లో ఉన్నంత అఫిలియేషన్ ఇంజనీరింగ్లో కానీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ ఉండదు అనిపిస్తుంది నాకు. So on this occasion I sure they will be very proud that I'm talking to you. So it's a very very emotional moment for me. ఇలాంటి మీటింగ్లో నేను మీతో మాట్లాడడం, I'm sure my parents would be very happy. So I really thank DO గారు and all the members here for inviting me.